Hello guys, welcome to R J kitchen. ఈరోజు మన వీడియోలో అన్నం వడియాలు ఎలా పెట్టుకోవాలో చూపించాలనుకుంటున్నానండి. మనం రాత్రిపూట కానీ మధ్యాహ్నం పూట కానీ కొంచెం అన్నం అనేది ఎక్కువ పెట్టేసుకున్నాం అనుకోండి, మిగిలిపోతే మనం బయటను పడిచేస్తూ ఉంటాం. అలా బయట పడేయకుండా మనకి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఆ మిగిలిపోయిన అన్నంతో ఇలా వడియాలనే పెట్టేసుకోవచ్చు. మనం పిండొడియాలు పెట్టుకుంటాం కదా, ఆ పిండొడియాలకి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే అవి ఎండిపోయిన తర్వాత దాన్ని రిమూవ్ చేయడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఆ ప్రాసెస్ మనకి చిరాకు వస్తుంటుంది. దీనికైతే అసలు అలా రిమూవ్ చేసే ప్రాసెస్ కూడా ఉండదండి.
జస్ట్ ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్లోనే దీని ప్రాసెస్ రెడీ అయిపోతుంది. మీరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మన లెఫ్ట్ ఓవర్ రైస్ ఉండిపోయింది కదా, మీకు లెఫ్ట్ ఓవర్ రైస్ ఉండిపోకపోతే కుక్ చేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం లేదు. నాకైతే నైట్ మిగిలిపోయిన అన్నంతో చేస్తున్నాను. అన్నంలో దాని క్వాంటిటీ బట్టి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కొంచెం చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అందులోకి just pinch of turmeric powder అంటే పసుపుని కూడా యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసి ఒకసారి బాగా మ్యాష్ చేసేసుకోవాలి. మీరు డైరెక్ట్గా మిక్సీలో కూడా వేసి జస్ట్ ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. లేదు అనుకుంటే పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతోనైనా సరే బాగా మ్యాష్ చేసేసుకోవచ్చండి. అలా అయితే మీకు ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది ప్రాసెస్ అనేది. చూసారా, ఇంత మెత్తగా అయిపోవాలి. మొత్తం రైస్ అనేది మొత్తం బాగా పేస్ట్లా అయిపోతేనే మనకి వడియాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా, అసలు మనకి అన్నం అనేది కనిపించట్లేదు కదా, ఉడికిన అన్నం కనిపించట్లేదు, మొత్తం కూడా పేస్ట్లా చేసేసాం మనం. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోని ఇలా వడియాలాగంటే నాకు నచ్చిన షేప్లో నేను పెట్టుకుంటున్నాను, మీకు నచ్చిన షేప్లో మీరు పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇలాగా చిన్న చిన్న బాల్స్లా చేసేసి అక్కడ వడియాలా పెట్టేసుకుంటున్నాను. ఈ అన్నం వడియాలే కాదండి, నేను చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వడియాలు అన్నీ కూడా ఛానల్లో పోస్ట్ చేస్తాను. అది కూడా చాలా సింపుల్ ప్రాసెస్లోనే పోస్ట్ చేస్తాను. ప్లీజ్ అలాగే ఒకసారి మా ఛానల్ వాచ్ చేయండి. నేను ఈ సమ్మర్లో పిల్లలందరూ కూడా ఇంట్లోనే ఉంటారు కదా, ఐస్ క్రీమ్స్ కానీ కుల్ఫీస్ కానీ, అలాగే ఈ సమ్మర్లో ఆవకాయలు కూడా పెట్టుకుంటారు కదా, అవి కూడా పోస్ట్ చేస్తాను, ప్లీజ్ చూడండి. సో నేనైతే ఎండలో ఇవి ఒక టూ డేస్ పెట్టుకున్నానండి. పర్ఫెక్ట్గా అసలు మనకి చాలా ఈజీగా ఎండిపోయాయి ఇవి. చూసారా, ఈ వడియాలు ఎండిపోయాక రిమూవ్ చేసే పని కూడా ఉండదండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ బాగా మరిగాక మనం అన్న వడియాలు అనేవి యాడ్ చేసేసుకోవాలి. ఎలాంటి వడియాలైనా సరే ఆయిల్ బాగా మరిగాకే మనం వడియాలు అనేవి అందులో వేసుకోవాలి. లేదంటే ఆయిల్ పీల్చేస్తుంది, అలాగే అవి గట్టిగా అయిపోతాయి, టేస్ట్ అనేది అసలు బాగోదు. అంతేనండి, మన టేస్టీ అండ్ స్పైసీ అన్నం వడియాలు రెడీ అయిపోయాయి. చూసారా ఎంత సింపుల్ ప్రాసెస్ అసలు. చక్కగా మనం సాంబార్ చేసుకునే రోజు ఈ పాపడ్స్ అనేవి జస్ట్ అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఎంత బాగుంటుందో అసలు. సాంబార్తో ఈ కాంబినేషన్ అనేది హైలైట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎంతండి, చాలా సింపుల్ ప్రాసెస్, అసలు ఫైవ్ మినిట్స్లో ప్రాసెస్ అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్స్లో మాతో షేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం కనుక వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thanks for watching.